Hello friends, welcome back to our channel. A P D S సంబంధించిన కాల్ లెటర్స్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే పెడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, mega D S C twenty twenty five certificate verification call letter released అని చెప్పేసి ఇచ్చారు. మీరైతే పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు మిగతా అప్డేట్స్ అన్నీ కూడా చూద్దాము. అంటే ఇక్కడ మనకి ఫైల్స్ అప్లోడ్ ఆప్షన్ అయితే ఎనేబుల్ చేశారు కదా, సో అది ఎవరు అప్లోడ్ చేయాలి ఏంటి కంప్లీట్ వివరణ అయితే మనం చూసే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. కన్వీనర్ గారు ఏం చెప్పారో కూడా క్లియర్గా అయితే ఒకసారి మనం గమనించే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని అయితే లైక్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఎక్కువ మందికి షేర్ చేయాలి. సో ఎక్కువ మందికి షేర్ చేయండి తప్పకుండా. ఇక్కడ డీటెయిల్స్ చూద్దాం. అఫీషియల్ వెబ్సైట్లో మనం లాగిన్ అయినట్లయితే మనకి ఈ విధంగా కనపడుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మెగా డిఎస్సికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తున్నటువంటి కాల్ లెటర్ అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ యాజ్ ఆఫ్ నో చూసుకున్నట్లయితే ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి ఈ విధంగా కాల్ లెటర్స్ అయితే వచ్చాయి. సో వన్ బై వన్ అయితే వస్తూ ఉంటాయి. ఈరోజు మధ్యాహ్నం వరకు మనకైతే కాల్ లెటర్స్ అయితే అఫీషియల్ లాగిన్లో అయితే పెడతామని చెప్పి కన్వీనర్ అయితే చెప్పడం జరిగింది. సో ఒకసారి చెక్ చేసుకోండి, మీ యొక్క వ్యక్తిగత లాగిన్ ఓపెన్ చేస్తే మీకు కనిపిస్తుంది. కాల్ లెటర్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫైల్స్ అప్లోడ్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అయితే ఉంది. సో దాంట్లో కూడా మీరు ఫైల్స్ అయితే అప్లోడ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇరవై ఎనిమిది నుంచి డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన, డిఎస్సిలో ప్రతిభ కనబరిచిన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మరోసారి వాయిదా పడింది. ఈ ప్రక్రియ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా ప్రారంభం అవుతున్నట్లు మెగా డిఎస్సి కన్వీనర్ అయితే తెలియజేశాడు. అయితే అభ్యర్థులు వారి యొక్క లాగిన్ ఐడి ద్వారా మంగళవారం మధ్యాహ్నం నుంచి కాల్ లెటర్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలని కూడా తెలియజేశాడు. సో దీని ప్రకారం చూసుకుంటే ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా మనకు కాల్ లెటర్స్ అయితే అఫీషియల్ లాగిన్లో అయితే పెడతారు. సో ఎస్జిటి కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ అందరివి కూడా ఈరోజు మధ్యాహ్నం వరకు అవైలబుల్ ఉంటాయి. మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకొని దాన్ని కూడా పట్టుకెళ్ళాలి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి. అలాగే మనకి ఫైల్స్ అప్లోడ్ ఆప్షన్ ఉంది కదా, సో దాంట్లో కూడా మనకు అప్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. సో ప్రీవియస్గా ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్ళైతే అప్లోడ్ చేయవలసిన నీడ్ లేదు, అక్కడ మనకి క్లియర్గా ఇచ్చేసారు మనకి. సో ప్రీవియస్గా ఎవరైతే అప్లోడ్ చేశారో అవి కాకుండా మిగతా ఇంకా ఏమన్నా అప్లోడ్ చేయవలసినటువంటివి ఉన్నాయో ఏంటంటే అది చూ చూసుకొని మీరైతే అప్లోడ్ చేయాలి. అలాగే ఏదైతే ఆధార్ కార్డు ఉంటుందో ఆధార్ కార్డు కూడా మీరైతే ఫైల్ అయితే అప్లోడ్ చేయాలి. అలాగే మీకు ఒక ఓటీపీ కూడా వస్తుంది. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఓటీపీ అయితే మీ ఫోన్ నెంబర్కి వస్తుంది. దాని మీద మీరు ఎంటర్ చేసేసి మీరు డైరెక్ట్గా ప్రొసీడ్ అవ్వచ్చు, సింపుల్గా అయిపోతుంది అనమాట. సో ఇది ఓవరాల్గా మనకు ఎవరైతే అప్లోడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే అప్లోడ్ చేసేసేయండి. ప్రాబ్లం అయితే ఏమీ లేదు, అందరూ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చినా రాకపోయినా కూడా అప్లోడ్ చేసుకోండి, ఏమి ఇబ్బంది అయితే లేదు, పోయేదైతే ఏమీ లేదు. సో దీనికి సంబంధించి కాల్ లెటర్స్లో వచ్చినటువంటి సూచనలన్నీ కూడా తప్పకుండా మీరైతే పాటించాలి. తీసుకువెళ్లాల్సినటువంటి అన్ని సర్టిఫికేట్స్ కూడా సిద్ధం చేసుకోవాలని తెలిపాడు. సో సర్టిఫికేట్ల పరిశీలనకు హాజరయ్యే ముందు వాటిని ఆన్లైన్లో కూడా అప్లోడ్ చేయాలి. ఓకేనా? సో ఎవరికైతే కన్ఫామ్గా కాల్ లెటర్ వచ్చిందో వాళ్ళు కన్ఫామ్గా అప్లోడ్ చేయాలి. ఎవరికైతే కాల్ లెటర్ రాలేదో ఒకవేళ మీరు అప్లోడ్ చేయాలనుకుంటే చేయొచ్చు, లేకపోతే ఇబ్బంది లేదు. మనకి ట్వంటీ ఎయిత్ వరకు ఉంది కాబట్టి ఇంకా టైం ఉంది, మీరు వెయిట్ చేయొచ్చు. ఈరోజు రేపటి వరకు వెయిట్ చేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. రేపు కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ లేదు నేను అప్లోడ్ చేసేస్తాను అనుకుంటే కనుక అప్లోడ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఒకసారి ఇన్ఫర్మేషన్ చూద్దాం. డిఎస్సి సర్టిఫికేట్ అప్లోడ్ బై ఒకసారి వివరణ అయితే చూద్దాం. సరైన సర్టిఫికేట్లు ఉండి ఇంతకు ముందే సర్టిఫికేట్లు అప్లోడ్ చేసిన వారు కేవలం ఆధార్ అప్లోడ్ చేసి ఫైనల్ సబ్మిషన్ చేస్తే చాలు. ఓకేనా? సో అలాగే ఇంతకుముందు సర్టిఫికెట్లు అప్లోడ్ చేయని వారు అన్ని సర్టిఫికెట్లు మరియు ఆధార్ అప్లోడ్ చేసి ఫైనల్ సబ్మిషన్ చేస్తే చాలు. డిఎస్సికి అర్హత సాధించిన ప్రతి ఒక్కరూ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. సర్టిఫికెట్స్ అప్లోడ్ చేసినంత మాత్రాన కాల్ లెటర్ వస్తుందని గ్యారంటీ లేదు. కేవలం పోస్ట్కు కట్ ఆఫ్లో ఉన్న వారికి మాత్రమే కాల్ లెటర్స్ మధ్యాహ్నం నుంచి వస్తాయి. ఓకేనా? కాబట్టి మీరు చేయాలనుకుంటే చేసేయండి, అప్లోడ్ చేసేయండి. సో అప్లోడ్ నాకు కాల్ లెటర్ రాలేదు నేను అప్లోడ్ చేయొచ్చా అని చెప్పేసి మాత్రం పెట్టుకోకండి. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది మనకి ఎగ్జామ్ కన్నా ముందే ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అప్పుడే చాలామంది అప్లోడ్ చేశారు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. అప్లోడ్ చేసేసుకొని పెట్టుకోండి, ఏం పోయింది. సో అప్లోడ్ చేసేసుకొని మీరు ఆధార్ అథెంటికేషన్ కంప్లీట్ చేసి ఓటీపీ ఎంటర్ చేసేసి మీరు ఫైనల్ సబ్మిషన్ చేసేసేయండి, ఏం ప్రాబ్లం అయితే ఏమీ లేదు. సో ఇక్కడ చూడండి, మెగా డిఎస్సి అభ్యర్థులకు కన్నడ సూచనలు ఏమి ఇచ్చారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి మీకు కాల్ లెటర్స్ అందుబాటులో ఉంటాయి. ఎల్లుండి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈలోపు అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్స్ లాగిన్ ద్వారా సైట్లో అప్లోడ్ చేయాలి. సో వెరిఫికేషన్కు తీసుకురావాల్సినటువంటి కుల ధృవీకరణ పత్రం ఏదైతే ఉంటుందో, సో అంటే క్యాస్ట్ అనమాట, రీసెంట్గా తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అంగవైకల్య ధృవీకరణ పత్రం అంటే పీహెచ్ వాళ్ళకి సంబంధించి ఒక సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా మీరు పెట్టుకోవాలి ఒకవేళ ఉంటే కనుక. కాల్ లెటర్లో పేర్కొన్నటువంటి సర్టిఫికేట్లు, అలాగే గెజిటెడ్ ఆఫీసర్ సంబంధించి సైను, స్టాంపు, డేటు ఉన్నటువంటి మూడు సెట్లు జిరాక్స్ కాపీస్, అలాగే ఐదు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అన్నీ కూడా మీరైతే పట్టుకొని పోవాలి. సో నేడు డిఎస్సి అభ్యర్థులకు కాల్ లెటర్స్ ఇరవై ఎనిమిదిన సర్టిఫికేట్ పరిశీలన ప్రారంభం. ఈలోగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ప్రకటన. రెండు జిల్లాల్లో సాంకేతిక సమస్యలతో ఆలస్యం. సో ఇది ఒక అప్డేట్ అనమాట. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే మనకు ట్వంటీ ఎయిత్ నుంచి జరుగుతుంది. ఈలోపు మీరు ఏం చేయాలి, కాల్ లెటర్స్ వచ్చినాయా లేదా ఈరోజు మధ్యాహ్నం వరకు మీకు తెలిసిపోతుంది. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోవాలి. దాంతోపాటు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా మూడు సెట్లు జిరాక్స్ కాపీస్ దాని మీద ఖచ్చితంగా గెజిటెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించాలి, డేట్ ఉండాలి, స్టాంప్ ఉండాలి ఖచ్చితంగా. దాంతోపాటు రీసెంట్గా తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఖచ్చితంగా కంపల్సరీ ఉండాలి.
చూడండి, ఇక్కడ మనకు ట్వంటీ ఎయిత్ నుంచి ఉంది కాబట్టి మీరు Files కూడా అప్లోడ్ చేసే ఆప్షన్ ఎనేబుల్లోకి వచ్చింది కాబట్టి మీరు ప్రీవియస్గా అప్లోడ్ చేసి ఉంటే కనుక Files అన్ని కూడా ప్రాబ్లం లేదు. ఏ ఒకవేళ మీరు అప్లోడ్ చేయలేదనుకుంటే ఇప్పుడు కూడా మనకి అప్లోడ్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు. మీరైతే అప్లోడ్ చేసుకోండి, Files అన్ని కూడా అప్లోడ్ చేసుకోవాలి. సో స్కాన్ చేసుకొని Files అన్ని కూడా అప్లోడ్ చేయండి. ఆధార్ కార్డు కూడా అప్లోడ్ చేయాలి, కొత్తగా ఆప్షన్ ఇచ్చారు. సో ప్రీవియస్గా ఆధార్ కార్డు అయితే అప్లోడ్ చేయలేదు కదా, సో వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు కూడా అప్లోడ్ అనేది చేయాలి. స్టడీ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత సో మనకి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మన మొబైల్ ఫోన్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆధార్ కార్డ్ లింకప్ ఉన్న ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి చాలు. సింపుల్గా మనకైతే సబ్మిట్ అయిపోతుంది అనమాట. సో ఇది ఓవరాల్గా అఫీషియల్ వెబ్సైట్లో మీరు లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా కనపడుతుంది. ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అంటే సింపుల్ ఏం లేదు, కిందన మీకు గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా ఒక button, click here to view verification call letter అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీ పేరుతో ఉన్నటువంటి ఒక కాల్ లెటర్ వస్తుంది. అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం రండి అని చెప్పి మీకు డేటు టైము ఇవన్నీ కూడా ఇస్తారు. తొమ్మిది గంటల లోపు మీరు అక్కడ రీచ్ అయిపోవాలి, ఆ అడ్రస్కి రీచ్ అయిపోవాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అడుగుతున్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా కంపల్సరీ ఉండాలి. If in case మీ దగ్గర ఏదో ఒక సర్టిఫికేట్ లేదు, లేదంటే ఏదైనా మిస్టేక్ ఉంది, ఏం చేస్తారు ఏం చేస్తారంటే సింపుల్గా మిమ్మల్ని రిజెక్ట్ చేస్తామని ముందుగానే హెచ్చరిస్తున్నారు. సో మీ తర్వాత ఉన్నటువంటి మెరిట్ క్యాండిడేట్కి అయితే మీ జాబ్ అయితే వెళ్ళిపోతుందని చెప్పి కూడా వాళ్ళు క్లియర్గా చెప్పారు. కాబట్టి మీ దగ్గర ఖచ్చితంగా వాళ్ళు అడుగుతున్నటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉండాలి. అది ముందే తెలుసుకొని మీ దగ్గర ఒకవేళ ఆ డాక్యుమెంట్స్ లేకపోతే ఇప్పుడే మీరు గ్యాదర్ చేసుకొని మీరు వెళ్ళండి. ట్వంటీ ఎయిత్ వరకు టైం ఉంది కాబట్టి ఈరోజు రేపట్లో మీరు మొత్తం అన్నీ గ్యాదర్ చేసుకొని అన్నీ కూడా ప్రాపర్గా పట్టుకొని వెళ్ళండి, ఓకేనా. మీకు ఇవే కాకుండా త్వరలోనే మనకి కేవీఎస్ నోటిఫికేషన్ వస్తుంది. కేవీఎస్ నోటిఫికేషన్ అంటే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఉంటాయి కదా, సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్. సో వాటిలో కూడా జాబ్స్ అనేవి ఎక్కువగానే పడుతున్నాయి. అందులో పీజీటీ జాబ్స్ ఉన్నాయి, టీజీటీ జాబ్స్ ఉన్నాయి, పీఆర్టీ అంటే ప్రైమరీ టీచర్ జాబ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా. సో దానికి సంబంధించి ఒకవేళ మీరు ఎగ్జామ్ రాయాలి, దాంట్లో జాబ్ తెచ్చుకోవాలి అనుకుంటే తెచ్చుకోవచ్చు. కాకపోతే మీకు సీటెట్ ఉండాలి, ఓకేనా. సీటెట్ సీటెట్ ఖచ్చితంగా ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ కేవీఎస్కి. మీకు సీటెట్ కేవీఎస్కి సంబంధించి కోర్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, Education Dude యాప్లో మీకు అవైలబుల్ ఉంది. ఫోర్ డబల్ నైన్కి మీకు అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఇప్పుడే గ్రాబ్ చేసుకోండి. ఆఫర్ అనేది ఎక్స్టెండ్ చేశాము. సో టూ డేస్ పాటు ఉంటుంది ఆఫర్. జస్ట్ ఫోర్ డబల్ నైన్కి మీకు అవైలబుల్ ఉంది. త్వరగా తీసుకోండి, సీటెట్ క్వాలిఫై అయిపోవచ్చు. ఎందుకంటే కేవీఎస్ కన్నా ముందే మనకు సీటెట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు త్రీ మంత్స్ టైం ఉంటుంది ఎగ్జామ్కి. సో ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనకి కేవీఎస్ వస్తుంది. దానికి కూడా ఒక three to four months time ఇస్తారు. కాబట్టి రెండు కోర్సులు బై చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్ పెడతా.